Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఈరోజు నీ ఇంటికి నన్ను ఆహ్వానించు, కొద్దిసేపట్లో నీ ముఖం చిరునవ్వు కురిపించే ఒక శుభవార్త నీకు అందచేస్తాను. నన్ను నమ్మి ఒక రెండు నిమిషాలు వినుబిడ్డ, నువ్వు కోరింది ఎలా దక్కుతుందో అని చెప్పి నీకే తెలుస్తుంది అని బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీ వరకు వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ రోజుటి బాబాగారి సందేశం, తల్లి నేను నీ ఇంటికి రాబోతున్నాను, నన్ను ఆహ్వానిస్తావు కదా బిడ్డ అని చెప్తున్నారండి బాబాగారు. బాబా నువ్వు ఇంటికి రావాలే కానీ ఆహ్వానించకుండా ఉండటమా? నువ్వు రావాలే కానీ నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది బాబా. ఎన్నో రోజులుగా నా sai నా ఇంటికి రావాలి, నా ఇంట్లోనే కొలువై ఉండాలి అని చెప్పి నేను ఎంతో ఆరాటపడుతూ ఉంటాను. అలాంటిది అలాంటిది నువ్వు వస్తానంటే నేను వద్దంటానా బాబా? తల్లి నీ సంగతి నాకు తెలుసమ్మా, నువ్వు ఎప్పుడు కూడా ఈ సాయినాథుడిని ఆహ్వానిస్తావని చెప్పి నాకు తెలుసు. నేను వస్తే నీ ఇంట్లో సుఖ సంతోషాలు వెదజల్లుతాయి, నీ కష్టాలన్నీ దూరమవుతాయని నువ్వు ఎంతో ఆశపడుతున్నావు. బిడ్డ ఒక్క విషయం గుర్తుంచుకో, నేను నీతో ఉన్నా, నీ ఇంటికి వచ్చినా రాకపోయినా ఎప్పుడు కూడా నీ మనసులో నీ దగ్గరే ఉంటాను. నేను అన్ని దగ్గరలా సర్వాంతర్యామిని అని నువ్వు నమ్ముతావు కదా, కాబట్టి నీ కష్టాలన్నీ దూరం చేసే బాధ్యత నా మీద ఉంది. కాబట్టి నేను ఎప్పుడు కూడా నీ వెంటే ఉంటాను. కానీ నువ్వు నన్ను ఆహ్వానిస్తావా లేదా అనే ఒక చిన్న ఆశతో అడిగాను బిడ్డ. నా బిడ్డ గురించి నాకు తెలీదా? నేను వస్తానంటే నా బిడ్డలు ఎందుకు రావద్దంటారు చెప్పు. కానీ నేను ఎప్పుడూ నీ ఇంట్లోనే ఉన్నానమ్మా. బిడ్డ అతి త్వరలో నీకు అయిన కాలం సమయం స్టార్ట్ అయిపోయింది. దిగులన్నీ తుడిచిపెట్టుకుపోతాయి. కొద్దిగా ఓపికగా ఉన్నావు అంటే ఇక అన్నీ నీకు దగ్గర కాలం వచ్చేసింది, అంత ఆనందకాలం అనేది వచ్చేసింది. ఇదొక్కటే నాకు ఆలస్యం చేస్తున్నావు ఎందుకు బాబా? అన్నీ అడి అన్నీ అడిగినవన్నీ ఇచ్చావు, కానీ ఈ కోరిక నాకు ఎంతో ముఖ్యమని అది నువ్వు అడుగుతున్నది ఆలస్యం అవుతుంది అని బాధగా ఉంది కదా. ఎందుకంటే ఈ ఒక్కటి విషయం మాత్రమే నీకు భవిష్యత్తుకు సంబంధించిన కొన్ని ఇబ్బందులు తెచ్చిపెడతాయమ్మా. అందుకే ఆ ఇబ్బందులన్నీ ఉండకూడదని నువ్వు కోరింది ఇచ్చినప్పుడు నీకు పూర్తి సంతోషం అనేది ఉండాలి కదా. అదే ఈ ఆ బాబా ఆశ బిడ్డ.
నేను ఏది ఇచ్చినా అందులో నీకు అనుకూలంగా ఆనందంగా ఉండేలా ఉంటుంది. అసౌకర్యంగా ఉండకూడదు అనేది నా ఆలోచన. నీ కోరిక తగ్గ నీ కోరికకు తగ్గ ఇబ్బందులు వాటి వల్ల ఏర్పడితే నీకు నష్టం వస్తుంది. అవన్నీ సరిచేసి నీకు కావాల్సింది పూర్తిగా నీ చేతిలో పెట్టడానికే ఎంత ఆలస్యం అవుతుంది బిడ్డ. నమ్మకం వదలకు. నీకు గల అర్హత అయిన విధంగా నేను మార్చాను. ఏ నిమిషమైనా నువ్వు కోరింది నీ దగ్గరకు వచ్చే కాలం నీకు అనుకూలంగా మారిపోయింది. ఉత్సాహంగా ఉండు. నన్ను నమ్మి ఎవరు కూడా మోసపోలేదు కదా, ఆ విషయం నీకు కూడా తెలుసు. అందరికీ అన్నీ వస్తాయి, నాకు మాత్రం ఎందుకు రావు బాబా అని నిరుత్సాహపడి నువ్వు దిగులుగా ఉంటావు. నన్ను అప్పుడప్పుడు కోప్పడతావు కూడా. కానీ ఒక్క విషయం తెలుసుకోమ్మా, నీ కష్టాన్ని నీ కష్టాన్ని తలుచుకోకుండా నన్ను తలుచుకో. నా ముఖాన్ని నువ్వు జ్ఞప్తికి తెచ్చుకో. ఆ కష్టం తెలియకుండా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి అతి త్వరలో నీకు కావాల్సింది ఇచ్చి నిన్ను అందరూ శభాష్ అని మెచ్చుకునేలా చేస్తాను. ఓపికతో ఉండు బిడ్డా. నువ్వు కోరింది ఒక్కటిగా ఒక్కొక్కటిగా తీరుస్తాను. నీ బావ ఏది చేసినా ప్రేమతో నువ్వు పది కాలాలు బాగుండాలనే కదా చేస్తాను అని గుర్తుంచుకో తల్లి. అలాగే నువ్వు ఏ బంధం కోసమైతే వెతుకుతూ ఉన్నావో ఆ బంధం కూడా నీకు దగ్గర చేస్తాను. నువ్వు ఊహించిన విధంగా నిన్ను వచ్చి ఆ బంధం చేరుతుంది. ఏ బంధమైనా ఎప్పుడు కూడా నిన్ను వదలదు తల్లి. నీ చెయ్యి పట్టుకునే ఉంటాను. నీ జీవితంలో సంతోషకరమైన విషయాలు జరిపిస్తానమ్మా. అన్నీ మంచిగా జరిపిస్తాను. ఓపికతో నమ్మకంతో ఉండు, ఆనందంగా ఉండు. నీ బాబా ఏది చేసినా నీ మంచి కోసమే అని నా ఆశీర్వాదంతో నీకు పట్టరాని సంతోషం రాబోతుంది. నా కాలు మోపిన నీ ఇంట్లో మంచి సమయం అనేది ఆరంభమైంది. ఇంతవరకు లేని సంతోషాన్ని నువ్వు చరిచూస్తావు. నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ నీకు నెరవేరుతాయి. నువ్వు ఆశపడ్డవన్నీ నీకు దొరుకుతాయి తల్లి. నువ్వు కోరిన కోరికలన్నీ కొరతలేని జీవితం నీకు ఆరంభమైంది అని గుర్తుంచుకో. నీ జీవితంలో ఇక ఎలాంటి ఆటంకాలు అడ్డంకులు అవన్నీ తొలగిపోతాయి. అలాంటివి ఏదైనా ఉన్న ఉంటే నీ జీవితంలో ఆనందం మాత్రమే ఉంటుంది. అది ఆర్భాటంగా నువ్వు జరుపుకో తల్లి. దిగులంతా వదిలేసేయి. నీ తండ్రిగా నేను నీతోనే ఉంటాను కదా. నీకు కావాల్సిన మంచిని చేస్తూ ఉంటాను కదా. నీకు ఎవరైనా చెడు కుట్రలు చెడు కుతంత్రాలు చేస్తే త్వరలో వాటికి ముగింపు వచ్చేస్తుంది. దానికి నేను తగ్గ కట్టుబాట్లు అనేవి చేస్తాను. నీ sai తండ్రి లీలలు ఆరంభించేశాను. నిన్ను ఎవరైతే తొక్కాలని చూస్తున్నారో వాళ్ళ ఆట కట్టిస్తాను బిడ్డ. నీకు మంచి చేయాలి, మంచి జరగాలి అనే మాటలు చెబుతున్నాను కదా. ఎలాగైనా సరే ఆ మాటలను నేను నిజం చేసుకుంటాను అనే నేను ఎప్పుడు కూడా సదా ప్రయత్నిస్తూ ఉంటాను. ఎలాగైనా నాతో మాట్లాడుతూనే నువ్వు ఉండు.
నీ కష్టమైన నష్టమైన అన్నీ నాకు చెప్పుకుంటూ ఉండు. అయ్యో బాబాకు చెప్తే ఏం చెప్దు జరుగుతుందిలే అని నువ్వు ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయవద్దు. ప్రతి ఒక్క మాట నాకు చెప్పుకో. ఎందువల్లంటే నీ కష్టం నీ బాధ ఇతరులకు ఒక్క మాట చెప్పుకున్నా వాళ్ళు విన్నంతసేపు విని తర్వాత నిన్ను హేళనగా చూస్తారు. నీ కళ్ళనీళ్ళు తుడిచినట్టే ఉంటారు. కానీ వాళ్ళ కడుపులో నవ్వుకుంటూ ఆనందపడుతూ ఉంటారు. కాబట్టి నువ్వు వాళ్ళకి ఆ ఛాన్స్ అనేది ఇవ్వవద్దు. ఎప్పుడు కూడా నీ కష్టం అనేది ఇతరులతో చెప్పుకోకుండా నీ కడుపులోనే వాటిని దాచుకొని నువ్వు దానిని ఎలా దాటాలి, ఆ కష్టాల నుంచి ఎలా బయటపడాలి అని మాత్రమే నువ్వు ఆలోచిస్తూ ఉండు. ఇంకొక విషయం ఏమిటి అంటే తల్లి, ఎవరి ముందు కూడా నువ్వు కన్నీరు కార్చుకు. వాళ్ళు నీ కన్నీరు తుడుస్తారు అని నువ్వు ఆశపడకు. ఎప్పుడు కూడా వాళ్ళు కన్నీరు తుడుస్తారు అని ఆశపడ్డావంటే నువ్వు వాళ్ళ కింద నువ్వు తక్కువైపోతావు. నిన్ను ఎంతో తక్కువ చూపు చూసి నీకు ఏమీ చేతకానిలా నిన్ను ముద్ర వేసేస్తారు. కాబట్టి ఎవరి ముందు కన్నీరు కార్చకుండా ఉండు. నీకు ఆరుదలు చెప్పటానికి నేనున్నాను కదా. ఈ సందేశాలన్నీ నీకు చేరుస్తున్నాను. నీకు మంచి జరగాలనే కదా ఇన్ని ఇన్ని సందేశాలు, నీకు ఇన్ని అవకాశాలు, నీకు మనసుకు ఆరుదలు కల్పించే ఇన్ని మాటలు చెబుతున్నాను. నీకు నమ్మకమైన సాయి పలుకులను తెలియజేస్తున్నాను. ఇక నీ జీవితంలో మంచి జరుగుతుంది. మంచి మాత్రమే జరుగుతుందమ్మా. అవన్నీ జరిగేలా నేను చేస్తాను కదా. ఇదే తల్లి నీ బాబా నీ కోసం చెబుతున్న మాట, నీ కోసం నీ ఇంటికి వచ్చి చెబుతున్న మాట. నీ sai తండ్రి రాసిన ఈ రాతని ఎవ్వరు కూడా మార్చలేరమ్మా. నమ్మకంతోనే ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ బాబా నీ సదా నీతోనే ఉన్నాను కదా. నీ sai నీతో ఉండగా నీకు భయం ఎందుకు బిడ్డా? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.